ఆలోచన చేసి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరనటువంటి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టగలిగినటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి నాకు తెలిసి ప్రపంచ మానవాళిలోనే అత్యద్భుతం ఇది. అందుకనే ప్రపంచ మేధావి అని చెప్పి తెలియజెప్తాను. నిజంగా గర్వపడాల ప్రతి భారతీయుడు. ఇంతటి అసమాన ప్రతిభ కలిగినటువంటి వ్యక్తి, ఇంత దూరాలోచన కలిగినటువంటి వ్యక్తి మానవాళి మనుగడ కోసం ఒక భారతదేశంలోనే ఉపఖండంలో ప్రజాస్వామ్యం నాలుగు కాళ్ళ మీద నడవాలనే ఆలోచనతో ఆ రోజున ఆలోచన చేస్తున్నాడంటే దాదాపు సాక్షాత్తు భగవంతుడు ఆయన ఒంట్లోకి వచ్చేసి రాసించాడు. లేకపోతే ఇది ఒక అద్భుతం. ఇది డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మన ఇన్ని రకాల మారిన పరిస్థితుల్లో కూడా వచ్చే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నా కూడా దీనికి ధీటుగా అయితే పనిచేయదు. అటువంటి మహానుభావునికి మనమందరం కూడా ఆయన చూపినటువంటి మార్గం కావచ్చు, ఆయన ఆలోచన చేసినటువంటి ఆశయాలు కావచ్చు, కొనసాగించడం ద్వారా ఘనంగా నివాళులర్పించాలా. అప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేవారు ఒక బి- ఒక మనిషో లేదు ఒక భారతరత్నం లేదంటే నిలువెత్తు విగ్రహమో కాకుండా భారతీయుల ప్రతి జీవితంలో కూడా అంబేద్కర్ గారు ఉన్నారనే విధంగా చెప్పగలిగిన వాళ్ళమైతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కదిరి నియోజకవర్గ కూటమి పార్టీలందరి తరపున కూడా ఈ రోజున ఆ మహానుభావుడికి నివాళులు.